ఉంది. ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో రూల్స్ ఫ్రేమ్ చేసింది, విధి విధానాలు రూపొందించింది. కనుక ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలైతే రేపు కార్మిక వర్గానికి ఈ మరణ శాసనం, ఇది మెడకు ఉరితాళ్ళు. కనుక ఐఎఫ్టియు జాతీయ కమిటీ ఈ నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా రేపు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తే దేశవ్యాప్తంగా కార్మిక వర్గం నిరవధిక సమ్మెలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడతా ఉంది. దేశంలో ఉన్నటువంటి ఇతర కార్మిక సంఘాలు, మొత్తం కార్మిక వర్గం అంతా కలిసి రేపు వీటిని ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది. ఐఎఫ్టియు జాతీయ కమిటీ మేరకు ఏప్రిల్ నెలలో నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించింది. కనుక కార్మిక వర్గం అంతా నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా నిలవ పోరాడాలని, ప్రతిఘటించాలని పిలుపునిస్తూ ఉంది.
మల్లన్న మల్లన్న కానించి కొంచెం ఇట్లా జరుపుకుంటే మంచిగా ఉంటుంది.
మీ చిన్నపాటి.
మహేష్ మహేష్
చివరి.